ఉభయ గోదావరి జిల్లాకు సంబంధించిన పశ్చిమ గోదావరి జిల్లాలో, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో call money వ్యవహారం చాలా పెద్ద ఎత్తున కలకలం రేపుతుంది. పెద్ద ఎత్తున బాధితులందరూ కూడా జిల్లా ఎస్పీ కార్యాలయానికి పూర్తిగా ర్యాలీ కింద వచ్చి పూర్తిగా తమ సమస్యలను వెల్లడించుకున్నారు. దీనికి సంబంధించి స్థానిక శాసనసభ్యులు బడేటి చంటి సహకారంతో వారందరూ కూడా ఎస్పీ కార్యాలయం చేరుకున్నారు. గత పాలకులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ call money వ్యవహారాన్ని పెంచి పోషించారు. అధిక వడ్డీల నేపథ్యంలో అనేక మంది పేద మధ్యతరగతి సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నామని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించి బాధితుల పక్షాన పూర్తిగా వారందరూ అండగా ఉండేందుకు కూటమి నాయకులు సైతం ఎస్పీ కార్యాలయానికి చేరుకున్నారు. వారిలో ప్రస్తుతం మనకు మనతో పాటు నర్సి సోమేష్ గారు ఉన్నారు. అసలు బాధితుల సమస్యలు ఏంటి, ఏ అంశాలపై ఎస్పీని కలిసారు అనే అంశాలు ఆయన అడిగిస్తున్నారు. సార్, ప్రధానంగా మీరు ఈ రోజు ఎస్పీ గారి కార్యాలయానికి చేరుకున్నారు. ఎస్పీ గారిని ఏ అంశాలపై మీరు మెమోరాండం ఇవ్వడం జరిగింది సార్?
పెద్ద ఎత్తున call money వ్యవహారం ఇప్పుడు బయటకు వస్తుంది. ఇది గత ప్రభుత్వంలో call money చేసే వ్యక్తులందరికీ కూడా వైసీపీ ప్రభుత్వం అండగా ఉండి పేటేకిపోయారు. చెప్పాలంటే 5 సంవత్సరాల్లో call money వ్యవహారంతో ప్రజలు బెంబేలెత్తిపోయారు. ఎందుకంటే ఒక సామాన్యుడు 10,000 నుంచి ఓ 30,000 రూపాయలతో వ్యాపారం చేసుకోవాలని ఆ call money వ్యాపారస్తుడు మేడిపాటి సుధాకర్ రెడ్డి గారు తీసుకుంటే, ఎవరైనా బ్యాంకులో పెట్టుకుంటే 2 రూపాయలు రూపాయి వడ్డీ ఉంటుంది. 10 రూపాయలు, 20 రూపాయలు, 30 రూపాయలు వడ్డీలు. అధిక వడ్డీలు వసూలు చేసే వారిలో మొదటి వ్యక్తి మేడపాటి సుధాకర్ రెడ్డి. ఇతను చేసిన వ్యవహారం వల్ల వాళ్ళ ప్రజలందరూ ఎమ్మెల్యేకే కాదు స్థానిక అధికారులు కూడా కలిసి మాకు న్యాయం చేయని మహానుభావ అని తిరుగుతూ ఉన్నారు. ఇంకా చాలా మంది బాధితులు ఇవాళ రావాలని చూస్తూ ఉండే పరిస్థితి. ఇవాళ చిన్న వ్యాపారస్తుడు ప్రజలందరూ కూడా 10,000 నుంచి 30,000 రూపాయలు ఒక డబ్బులు తీసుకోవాలంటే బ్యాంకులో అయితే అర్ధ రూపాయి రూపాయి వడ్డీ ఉంటుంది. కానీ 10 రూపాయల నుంచి 30 రూపాయల వరకు వడ్డీ వసూలు చేసి అసలు వేల్లో తీసుకుంటే వడ్డీ లక్షల్లో కట్టినా కూడా వాళ్ళు ఎంటీ నోట్లు, ఎంటీ చెక్కులు, వాళ్ళ ఇంటి కాగితాలు అన్నీ తీసుకుని భయభ్రాంతులు చేయడం, వారి పిల్లల చదువుల కోసం ఏదైనా ఒక 10,000 20,000 తీసుకుంటే వాళ్ళు దాగునే పరిస్థితికి, అంటే రాత్రి 12ంటికి తాగొచ్చి తలుపు కొట్టి మహిళల పట్ల అసభ్యకరంగా ప్రవర్తించే తీరుని నేను ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇటువంటి వ్యక్తుల్ని ఇమీడియట్గా నాన్ బెయిలబుల్ సెక్షన్ కేసులు పెట్టి అరెస్ట్ చేయాలి. ప్రజలకి ధైర్యం, భరోసా ఇవ్వాలి. ఇవాళ నరేంద్ర మోడీ గారు కానీ ఎన్డీఏ కూటమిలో అనేక మంది బ్యాంకులు మంచి మంచి స్కీమ్స్తో లోన్స్ ఇస్తా ఉన్నారు. కానీ ఆ లోన్ వచ్చే లోపల వ్యాపారం ఎక్కడ పాడవుతుందా అని చిరు వ్యాపారులు తీసుకునే ఈ చిన్నపాటి డబ్బుని పెద్దగా చూపించి అతను ఇచ్చిన అసలు కంటే వడ్డీలు విపరీతంగా వసూలు చేసి ఈ call money కాల్నాగుల్ని ఇమీడియట్ గా అరెస్ట్ చేయాలి. వారి నుంచి వీళ్ళ దగ్గర తీసుకున్న అసలు తగ్గించి మిగతా వడ్డీ మొత్తం వీళ్ళకి జమ చేసే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
మేడపాటి సుధాకర్ రెడ్డిపై గతంలో కూడా ఫిర్యాదు చేసినప్పటికి కూడా గత అధికారులు ఎవరు, గత ప్రభుత్వంలో ఎవరు కూడా కేసు నమోదు చేయలేదు. అనేక ఇబ్బందులు పడుతున్న వారందరూ కూడా చెప్పడం జరిగింది. దీన్ని ఎలా చూడాలండి?
అతను పేరులోనే ఉంది కదా సుధాకర్ రెడ్డి. రెడ్డి గారి ప్రభుత్వంలో రెడ్డి గారిని ఎందుకు అరెస్ట్ చేస్తారంటే ఇంకా ప్రోత్సహించారు. ఎందుకంటే యథా రాజా తథా call money అని. ఆ రాజు దొంగ అయితే ఇతనేం చేస్తాడు అతను? ఆ రకంగానే ప్రజల్ని ఎంతమంది కేసులు పెట్టాలని వచ్చినా అప్పుడు ప్రభుత్వాలకి అండగా ఉండడం వల్ల ఇవాళ వాళ్ళు పెట్టలేకపోయారు. ఇవాళ ఎన్డీఏ కూటమిలో ఇటువంటి వాళ్ళ తోలు ఒలిచి వాళ్ళు సంపాదించిన ఆస్తుల్ని ప్రజలకు దారదత్తం చేసే వరకు మేము నిద్రపోం.
సార్, ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా భయాందోళన వ్యక్తం చేస్తూనే బయటకు వచ్చారు. మాకు న్యాయం, మాకు రక్షణ కల్పిస్తే ఇంకా కొన్ని వందల మంది బయటకు వచ్చే అవకాశం ఉందన్నారు. వీరందరికీ మీరు మాట్లాడారు కదా ఎస్పీ గారితో, వారికి రక్షణ కల్పించే అవకాశం ఉందండి?
తప్పకుండా వీళ్ళందరికీ కూడా భారతీయ జనతా పార్టీ తరఫున మేము భరోసా ఇస్తా ఉన్నాం. ఇటువంటి call money వ్యాపారస్తులు మా దగ్గరికి వస్తే, మా భారతీయ జనతా పార్టీ కార్యాలయం దగ్గరికి వస్తే తప్పకుండా వాళ్ళకి భద్రత భరోసా రెండు ఇస్తాం. ఎందుకంటే ఇవాళ మా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఉందని తెలిసినా కూడా మితి మీరిన అహంకారంతో, డబ్బు ఉందనే ధన అహంకారంతో వాళ్ళు రెచ్చిపోతా ఉన్నారు. వాళ్ళ మీద నాన్ బెయిలబుల్ సెక్షన్లు పెడతాం. ఏదైతే వీళ్ళ దగ్గర అన్యాయంగా అరాచకంగా రాయించుకున్న ప్రతి ఆస్తిని కూడా వాళ్ళకి తిరిగి ఇచ్చే విధంగా, విపరీతంగా కట్టిన వడ్డీలు కూడా వాళ్ళకి రిటర్న్ ఇప్పించే విధంగా కృషి చేస్తాం.
వారిచ్చిన డబ్బులు 1,00,000 రూపాయలు అయితే వారందరి దగ్గర నుంచి సుమారు 3 నుంచి 4 లక్షల రూపాయలు వసూలు చేసే పరిస్థితి కనబడుతుంది. దీనివల్ల చాలా ఇబ్బందికరమైన పరిస్థితి కనబడింది. దీన్ని ఖచ్చితంగా అరికట్టాల్సిన అవసరం ఉందని భారతీయ జనతా పార్టీ తరఫున మేము కోరుతున్నాం. అదేవిధంగా ఎన్డీఏ తరపున పూర్తిగా బాధితులకు రక్షణగా ఉండి వారందరికీ కూడా మేలు జరిగేందుకు ప్రయత్నం చేస్తామని చెప్తున్నారు. Call money వ్యవహారంలో సూత్రధారుని పాత్రధారులకు పూర్తిగా కఠినంగా శిక్షించే వరకు కూడా పోరాటాలు ఆగమని ఇక్కడ నాయకులు చెబుతున్నారు. ఇది ప్రస్తుతం పశ్చిమ గోదావరి జిల్లాలోని call money వ్యవహారం.